నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను మా రిలేటివ్స్ ఇల్లు చూపిస్తానండి. ఇది పాత ఇల్లుని రీమోడల్ చేసి ఇప్పటి అవసరాలకి ఇప్పటి డిజైన్కి తగినట్టుగా కంప్లీట్గా రీమోడల్ చేశారండి. ఇది 3 ఫ్లోర్స్ హౌస్ అనమాట, ఇండివిజువల్ హౌస్. ఒక ఫ్లోర్ వీళ్ళు ఉండడానికి, మిగిలినవి రెంటల్ పర్పస్ కోసం కట్టారు. ఇది 15 ఇయర్స్ బ్యాక్ కట్టారండి. ఇది కంప్లీట్గా చెదలు వచ్చేసినాయి అనమాట, అల్మార్లు, డోర్స్ అంతా. అందుకని అవన్నీ తీసేయాల్సి వచ్చి ఇంకా కంప్లీట్గా రీమోడల్ చేసేసారు. ఇదిగోండి, ఇది ఫ్రంట్ అంతా ఈ వాల్కి కంప్లీట్ టైల్స్ వేసేసారండి. ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది మెయిన్ డోర్ ఇలా వెంకటేశ్వర స్వామితో చెక్కిన డోర్ అనమాట. ఇది అసలు వెంకటేశ్వర స్వామి అయితే నిజంగా మనకి తిరుపతిలో ఉన్నట్టే ఉన్నారండి, అంత బాగుందన్నమాట ఈ డోరు. మనం ఇలా లోపలికి వెళ్ళగానే ఇది డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ అండి. ఇది అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ఫ్లాట్, ఫస్ట్ ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, మనం ఇలా లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ పూజా రూమ్ వచ్చింది, చిన్న పూజా రూమ్ అండి ఈశాన్యముల్లో. పైన వెంకటేశ్వర స్వామి ఫోటో లైట్స్తో ఉన్నది వచ్చి కిందంతా అంటే ఇక్కడ కింద కూర్చుని పూజ చేసుకునేలాగా వచ్చిందనమాట. ఈ పూజ రూమ్ కూడా చాలా బాగుంది. అంటే జనరల్గా మనకి ఊళ్ళో పూజ రూమ్ సెపరేట్ ఉంటుంది కదండి, సిటీస్లో అయితే ఎంత ప్లేస్ ఉండదు. కానీ ఇలా ఈ పైన మనకి ఇప్పుడు తిరగలి, రుబ్బురోలు, సన్కెళ్ళు పెడతారు కదండి, అవి చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇప్పుడు పూజ రూమ్స్లో అవి పెడుతున్నారు, అవి ఒక కార్నర్లో పెట్టారనమాట. ఇప్పుడు ఇది హాల్ అండి, డైనింగ్ కమ్ లివింగ్ రూమ్ అనమాట. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్రంట్ పార్కింగ్కి కొంచెం ప్లేస్ వదిలేసి ఇలా 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్, చిన్న దేవుడి గది వచ్చిందండి. సీలింగ్ కూడా చాలా సింపుల్గా వచ్చి అంటే మరి చిన్న ఫ్యామిలీకి సరిపోయేలా ఉందన్నమాట ఈ హాలు. అదండి టీవీ యూనిట్ చూడండి, వైట్ అండ్ వుడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఈ పక్కనే మానుపెట్టి అంటారు కదా, అది ఉందండి. అంటే సింపుల్ షోకేస్ అది వచ్చిందనమాట. ఇక్కడే డైనింగ్ టేబుల్ వచ్చింది. ఇక్కడ నుంచి బెడ్రూమ్ అండి. ఇక్కడ నేను గుమ్మాలు అన్నీ చెదలు పట్టేసినాయి అని చెప్పాను కదండి. అసలు ఇప్పుడు వుడ్ చాలా తక్కువ వాడారనమాట. ఇదంతా గ్రానైటే పెట్టేశారు గుమ్మాలకి అంతా కూడా, చెక్క ఏం వాడకుండా. మనం ఇలా ఇది ఒక బెడ్రూమ్లోనండి.
ఒక వార్డ్రోబ్ వచ్చి దానికి గ్లాస్ డోర్ వచ్చేసింది అనమాట. ఇంకొక వైపు స్లైడింగ్ డోర్స్తో ఒక వార్డ్రోబ్ వచ్చింది. ఇక్కడి నుంచే కార్నర్లో వాష్రూమ్ వచ్చిందండి. ఇక్కడే చిన్న డ్రెస్సింగ్ ఏరియా కూడా వచ్చిందనమాట. ఇక్కడ వాష్రూమ్ వచ్చి ఇక్కడ ఒక కర్టెన్ వేసుకుంటే మనకి చిన్న డ్రెస్సింగ్ ఏరియా అలా వచ్చేస్తుంది అనమాట. అంటే చిన్నగా చిన్న చిన్న రూమ్సే వచ్చినాయి. అంటే రెంటల్ పర్పస్కి ఎవరైనా కట్టుకోవాలనుకున్నా ఇలా చిన్నగా, అంటే చిన్న ఫ్యామిలీకి 2 బెడ్రూమ్స్ అలా వచ్చి చాలా నీట్గా ఉందండి. ఇక్కడే బెడ్రూమ్లో గోడకి ఒక టీవీ వచ్చిందనమాట. తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకో బెడ్రూమ్ పక్కనే ఇంకో బెడ్రూమ్ అండి. హాల్లోంచి 2 బెడ్రూమ్స్లోకి ఉందన్నమాట. ఇదిగోండి, ఇది ఒక బెడ్రూమ్ వచ్చి ఇక్కడ ముందున్న బెడ్రూమ్లో ఒక చిన్న వార్డ్రోబ్ వచ్చి డ్రెస్సింగ్ మిర్రర్ అది వచ్చింది కదండి. ఆ ప్లేస్లో పాత ఐరన్ బీరువా పెట్టేసుకున్నారనమాట. దీని ఎదురుగానే ఇక్కడ ఒక వార్డ్రోబ్ వచ్చింది స్లైడింగ్ డోర్స్తో. ఇక్కడ దీని వెనకాల వాష్రూమ్ వచ్చి ఇక్కడ చిన్న డ్రెస్సింగ్ ఏరియా అనమాట. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అది వచ్చిందండి. అంటే చాలా అంటే రెంట్స్కి ఇవ్వాలనే పర్పస్తో కడితే 2 బెడ్రూమ్స్ వచ్చినాయి, హాలు, పూజా మందిరం అంతా వచ్చి చాలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. ఇలా కట్టుకుంటే మనకి రెంట్స్ కూడా బాగా వస్తాయి. వీళ్ళు అదే పర్పస్తో కట్టారండి. ఇప్పుడు ఈ పూజా మందిరం పక్కనే హాల్లోంచే కిచెన్ అనమాట. ఈ కిచెన్లోనే అంటే ఇక్కడంతా మళ్ళీ మాడ్యులర్ కిచెనే వచ్చేసిందండి. పైన అంతా లాఫ్ట్ వచ్చి అంటే ఇప్పుడు మోడర్న్ కిచెన్స్ ఎలా ఉంటాయో అలాగే పెట్టించేసుకున్నారు. అంటే ఇప్పుడు పాత ఇళ్ళు ఉన్నా ఇప్పుడు కొత్తగా రెంట్స్కి అది ఎవరైనా వచ్చినా అందరూ కూడా కొత్త ఇప్పుడు మోడ్యులర్ కిచెన్ అది ఎలా అడుగుతున్నారు కదా, అలాగే పెట్టించేసారండి. ఇక్కడే కిచెన్లోనే ఫ్రిడ్జ్ కూడా వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ ఇక్కడ పట్టేసి అంత ప్లేస్ ఉంది. మనకి ఎంత సామానైనా పట్టేలాగా పైన అంత లాఫ్ట్ వచ్చి ఇక్కడ 4 బర్నర్ స్టవ్ వచ్చిందండి. ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చిందనమాట. ఈ హాల్లోనే మనకి సోఫా పక్కన ఒక మాన్పెట్ పెట్టారండి, పూర్వంది. ఇది ఎప్పుడో 100 years old మాన్పెట్ అనమాట. రంగం పెట్టే అనేవాళ్ళు.
చూడండి, ఆ రోజుల్లో చేసింది. అంటే దీనిలో ఎన్ని అరలు ఉన్నాయో దాదాపు ఇప్పుడు జనరేషన్కి ఎవరికి తెలియదు, చాలామంది చూసి ఉండకపోవచ్చు అనేది నేను ఇది చూపిస్తున్నానండి క్లియర్గా. ఇది ఇలా ఓపెన్ చేస్తే లోపల చాలా అరలు ఉంటాయన్నమాట. అంటే ఇప్పట్లో మనకి ఇప్పుడు ఉన్నట్టు లాకర్లు ఇవేమి ఉండేవి కాదు కదా అప్పుడు, ఇందులోనే దాచుకునేవాళ్ళు. చూడండి, డోర్కి మళ్ళీ ఏవైనా పేపర్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి ఒక అరలా పెట్టారు. దాని మీద మళ్ళీ డిజైన్ కూడా వచ్చిందండి. ఇక్కడ చూడండి, అరలన్నీ తీయొచ్చు అనమాట. మళ్ళీ వీటి మీద నగిషీలు ఉన్నాయి చూడండి. ఇలా ఒక్కొక్క దానికి మళ్ళీ డోర్స్ ఉన్నాయన్నమాట. దీనికి మా చిన్నప్పుడు ఇలాంటి పెట్టెలకి పెద్ద తాళం వేసి ఉండేదండి. ఇదిగో చూడండి, మళ్ళీ ఇందులో సీక్రెట్ అర అనమాట. ఇందులో నగలు ఇలాంటివి ఏమన్నా పెట్టుకుంటే సీక్రెట్ అర ఉంది. ఇదిగోండి, మళ్ళీ ఇది మధ్యలో ఇలా ఇలా ఓపెన్ చేయొచ్చు అనమాట. ఈ మొత్తం అరలన్నీ కూడా మళ్ళీ పైకి తీయొచ్చండి. ఇదిగో చూడండి, ఇది తీస్తే ఒక 3 అరలు బయటకు వచ్చేసినట్టు అనమాట. ఇప్పుడు ఇందులో వీళ్ళు దేవుడు బుక్స్, పాలవెల్లు ఇలాంటివన్నీ పెట్టుకుంటున్నారు. పూర్వం అయితే ఇందులో డబ్బు, నగలు, డాక్యుమెంట్స్ ఇలాంటివి దాచుకుని ఒక పెద్ద తాళం కప్పేసేవాళ్ళండి. ఇది ఇత్తడి పాలవెల్లి, మనం పూజలప్పుడు పెట్టుకుంటాం కదా, ఇప్పుడు అందరూ ఇత్తడి పాలవెల్లి పెడుతున్నారండి. ఇది మనకి వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతం కదా, పాలవెల్లి కడతాం కదా, అలా దానికోసం ఇత్తడి పాలవెల్లి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఈ సీక్రెట్ లాక్ ఉంది కదా, అది ఆ డోర్ వేసేస్తే ఈ సైడ్లో దానికి కీ ఉందండి, లాక్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా వేసేసి ఈ పక్కనున్నది లాక్ చేసేసి మళ్ళీ వేరే అరలు ఉన్నాయి కదండి, అది పెట్టేస్తే అసలు ఎవరికి తెలియదు అనమాట. ఇంకా ఇది సీక్రెట్ అర ఓపెన్ చేయడానికి రాదండి. అది అక్కడ ఉన్నట్టు కూడా పైకి కనిపించదు అనమాట, పైన ఉన్న అరలది మళ్ళీ పెట్టేస్తే. చూడండి, మాన్పెట్ట అయితే చాలా బాగుంది కదా. అసలు ఈ రోజుల్లో ఇలాంటివి అంటే పాత పాతవన్నీ మళ్ళీ తీసుకొచ్చి ఇలా హాల్లో పెట్టి కొంతమంది అయితే దీని మీద టీవీ పెడుతున్నారు, కొంతమంది బొమ్మలు అవి దేవుడి కృష్ణుడి, వీళ్ళైతే కృష్ణుడి విగ్రహం పెట్టారండి. చూడండి, ఇది ఇలా పెట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ రైట్ సైడ్ ఉన్నదానికి సీక్రెట్ లాక్ ఉందండి. అసలు అది ఎలా ఓపెన్ అవుతుందో కూడా తెలియదు అనమాట.
ఎవరికి చూడగానే. ఈ అర తీస్తే అప్పుడు అది లాక్ ఓపెన్ చేయొచ్చు అండి, అలా ఉందన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో. లోపల ఉండే అరలకు కూడా ఇంత డిజైన్ చెక్కి అసలు ఆ రోజుల్లో చాలా బాగా చేశారు. 100 ఇయర్స్ పైనే ముందే ఎప్పుడో చేసిందండి ఇది. వీళ్ళ మదరు వాళ్ళ పుట్టింటి నుంచి, అంటే వాళ్ళ మదర్ టైం నుంచో ఎప్పటి నుంచో ఉన్న బాక్స్ అనమాట ఇది. రంగూన్ పెట్టె అనేవాళ్ళండి. రంగూన్ నుంచి తెచ్చేవారంట అప్పుడు ఈ పెట్టెలు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తున్నానండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 ఫ్లాట్స్ అనమాట. ఒకటి సింగిల్ బెడ్రూము, ఒకటి 2 బెడ్రూమ్స్ అండి. అది కూడా ఇక్కడ ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో అంటే ఇంకా వర్క్ నడుస్తుందండి. ఇది అయిపోయాక వీళ్ళు థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోతారనమాట. నేను ఇంకా వర్క్ నడుస్తుండగానే మీకు చూపిస్తున్నాను ఇది. అంటే పాతిల్లు మొత్తం కంప్లీట్గా చేంజ్ చేసేసారండి ఇది. ఇప్పుడు అందరూ మాడ్యులర్ కిచెన్స్ ఇవన్నీ అడుగుతున్నారు కదా, ఇప్పటి వార్డ్రోబ్స్ ఎలా ఉండాలో అలా చేయించేశారనమాట. రెంట్స్ ఇదిగోండి. ఇప్పుడు ఇది 2 బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇలా ఎంటర్ అవగానే సన్నగా ఎంట్రన్స్ హాల్లోకి వెళ్తుంది, ఇలా లెఫ్ట్కి కిచెన్లోకి అండి. ఇది ఆగ్నేయమూల. ఇందులో కూడా ఇది మాడ్యులర్ కిచెన్ అండి. మొత్తం పైన అంతా ఒక బ్రౌన్ కలర్ వచ్చిందండి అల్మార్లంతా, మధ్యలో వైట్ వచ్చింది. ఇది ఇక్కడ ఇది ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ప్లేస్ అండి. దీని పక్కనే వైట్ వార్డ్రోబ్, వైట్ అల్మార్ వచ్చిందనమాట స్టోరేజ్కి. ఈ బయటికి యూటిలిటీ ఏరియా ఉందండి. ఇక్కడ యూటిలిటీ ఏరియాలో మళ్ళీ స్టోరేజ్కి వచ్చింది. అంటే ఇంకా ఎక్స్ట్రా గిన్నెలు కానీ పెద్ద డబ్బాలు ఏదైనా ఉంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ సింక్ వచ్చిందండి, అంటే సింక్ ఇంకా ఫిక్స్ చేయాలి. అక్కడ సింక్ వస్తుంది. ఇది కిచెన్ అండి. ఇందులోనే మళ్ళీ దేవుడికి పూజా మందిరం చిన్నది పెట్టేశారనమాట. అంటే ఇది ఈ పోర్షన్కి పూజా మందిరం, పూజ రూమ్ రాలేదండి. కిచెన్లోనే ఈశాన్యంలో పైన పూజ రూమ్ పెట్టి కింద మళ్ళీ ఎవరైనా కింద పూజ చేసుకోవాలి, కింద కూర్చుని పూజ చేసుకోవాలంటే కింద కూడా ఓపెన్గా ఉంచేసారనమాట. ఇవన్నీ హైడ్రాలిక్ డోర్స్ వచ్చి ఈ కిచెన్లో ఇదంతా ఇలా వైట్ వచ్చింది. పైన అంతా బ్రౌన్ కలరు, మధ్యలో వైట్, కింద మళ్ళీ అరలు కూడా వైట్ వచ్చిందండి. ఈ అల్మార్ కూడా స్టోరేజ్కి ఇంకా మనం డబ్బాలు ఇలాంటివి పెద్దవన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ వచ్చిందనమాట. ఈ పక్కనే ఫ్రిడ్జ్ ప్లేస్ అండి ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ హాల్లోకి, డైనింగ్ ఏరియాలోకి మనం ఏదైనా గిన్నెలు అవన్నీ ఇక్కడి నుంచి ఇచ్చుకునేలా వచ్చిందనమాట. పైన సీలింగ్ కూడా చాలా సింపుల్గా చాలా డీసెంట్గా ఉంది. మొత్తం వైట్ వచ్చి అక్కడక్కడ ఇలా గీతల్లా వచ్చిందనమాట.
సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఉంది, బాగుంది. ఈ కార్నర్లో ఇదిగోండి, ఇక్కడ కిచెన్లోంచి డైనింగ్లోకి చిన్న హోల్ లాంటిది పెట్టారనమాట. ఈ చివర టీవీ యూనిట్ వచ్చిందండి. ఈ టీవీ యూనిట్కి ఇదంతా ఒక మార్బుల్ డిజైన్లా వచ్చిందనమాట. ఇక్కడి నుంచి బెడ్రూమ్స్, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది 2 బెడ్రూమ్స్ పోర్షన్ అనమాట. ఈ బెడ్రూమ్లో కూడా చూడండి, సీలింగ్ అంతా చాలా సింపుల్గా ఉంది. అంటే మరీ ఎక్కువగా లేకుండా చాలా సింపుల్గా ఉంది. ఇక్కడ నుంచి వాష్రూమ్ వచ్చిందండి. సేమ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో అలాగే వచ్చిందనమాట ఈ పోర్షన్. ఇక్కడ ఈ బెడ్రూమ్ నుంచి వెనక్కి మళ్ళీ బాల్కనీలోకి డోర్ ఉందండి. ఇదిగోండి, ఇదంతా ఇక్కడ కిటికీ వచ్చి పక్కనే మళ్ళీ స్లైడింగ్ డోర్స్తో వార్డ్రోబ్ వచ్చి ఇక్కడ ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా ఇది light grey colour and white కాంబినేషన్తో వార్డ్రోబ్ వచ్చిందనమాట. సీలింగ్ ఇది వేరే మోడల్లో వచ్చిందండి. పైన బ్రౌన్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో వచ్చింది సీలింగ్. ఇదిగోండి, ఇది గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో వార్డ్రోబ్ వచ్చింది. ఇక్కడ నుంచి చివరికి వాష్రూమ్ వచ్చి ఇక్కడ విండో వచ్చిందనమాట. అంటే ఇది డ్రెస్సింగ్ ఏరియా కూడా సెపరేట్ ఉన్నట్టుగా ఉందండి. ఒక కర్టెన్ వేసేసుకుంటే ఇది డ్రెస్సింగ్ ఏరియా అవుతుందన్నమాట. ఇప్పుడు మనం ఇది ఒక పోర్షన్ అండి, 2 బెడ్రూమ్ పోర్షన్ అనమాట. ఇప్పుడు ఇలా వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం లెఫ్ట్కి వెళ్తే ఈ చుట్టూ ఇలా కారిడార్ వచ్చిందండి. అంతా గ్రిల్ పెట్టేశారు. ఇప్పుడు ఇలా వెళ్తే ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. అంటే రెంటల్ పర్పస్తో కట్టారనమాట ఇది. ఇదిగోండి, ఇది నార్త్ ఫేస్ ఉందండి. 2 బెడ్రూమ్ పోర్షన్ అయితే ఈస్ట్ ఫేస్ వచ్చిందనమాట. ఇదిగోండి, ఇది టీవీ యూనిట్, ఇది ఒక డిజైన్ అండి. ముందు 2 బెడ్రూమ్ పోర్షన్లో ఉన్నదైతే వేరే డిజైన్ వచ్చింది టీవీ యూనిట్. ఇదిగోండి సీలింగ్, ఇది ఒక అంటే ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కలా ఉందన్నమాట సీలింగ్ కానీ టీవీ యూనిట్ కానీ. ఇదిగో ఇది వెనీర్ అండ్ వైట్ మార్బుల్ డిజైన్తో ఉన్న డెకోలంతో వచ్చిన టీవీ యూనిట్ అండి. ఇది చాలా డీసెంట్గా ఉంది. ఇక్కడ నుంచి ఈ పోర్షన్కి పూజా రూమ్ వచ్చిందండి, సపరేట్ పూజా రూమ్. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా వచ్చిందో అలా వచ్చిందనమాట. ఇక్కడ నుంచి కిచెన్ అండి ఇది. అంటే డైరెక్ట్ ఈ మనం ఇందులోంచి కిచెన్లోంచి ఎంటర్ అయ్యి ఈ రూమ్లోకి రావచ్చు, లేకపోతే ఇలా పక్కకు తిరిగి హాల్లోకి రావచ్చు అనమాట. ఇదిగోండి, ఇదంతా కూడా మాడ్యులర్ కిచెన్ పెట్టారు. హైడ్రాలిక్ డోర్స్ వచ్చి చిన్నగానే ఉన్న కిచెన్ అంత అల్మార్లు అంతా బాగుండి కిచెన్ చిన్నదైనప్పటికీ చాలా కన్వీనియంట్గా ఉందండి. మనకి ఇలా ఇప్పుడు ఈ మాడ్యులర్ కిచెన్లో ఈ స్టోరేజ్కి ఇవన్నీ డ్రాస్ అవి పెట్టేటప్పటికి ఎంత సామాను ఉన్నా ఇందులోకి వెళ్ళిపోతుందండి. పెద్ద కిచెన్, పెద్ద పెద్ద రూమ్స్ అవసరం లేదు. చిన్న రూమ్స్లో కూడా మనకి ఎంత సామానైనా పట్టేసేలా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ ఇప్పుడు బెడ్రూమ్ అనమాట. అంటే ఇది single bedroom, hall, kitchen, bedroom, ఒక పూజా మందిరం అండి దీనికి ఉన్నది. కానీ ఇంత చిన్న పోర్షన్స్కే బాగా వస్తున్నారండి రెంట్కి వీళ్ళకి. ఇదిగో ఇందులోకి ఇలా రాగానే మనకి ఒక గ్రే అండ్ వైట్ కాంబినేషన్లో వార్డ్రోబ్ వచ్చింది. దీనికి ఆపోజిట్ అంటే రెండు వార్డ్రోబ్స్ వచ్చినాయండి రూమ్లో. లాఫ్ట్ వచ్చింది, పైన సీలింగ్ అంతా. అంటే పాతిల్లునే చాలా కొత్తగా మార్చేసి అసలు ఇప్పటి అవసరాలకి ఇప్పటి జనం టేస్ట్కి తగినట్టుగా మార్చేశారనమాట. చాలా నీట్గా చేశారు. ఇది డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇక్కడే వచ్చిందండి. ఇది బాత్రూమ్ అనమాట. ఈ బాత్రూమ్ కూడా ఈ రూమ్ ఎంత పొడుగుందో అంత పొడుగు వచ్చేసిందండి. చాలా పెద్ద వాష్రూమ్ వచ్చింది. ఇది చూడండి, ఈ రూము, ఈ బెడ్రూమ్ ఎంత పొడుగుందో అంత పొడుగు వచ్చేసింది అనమాట. సన్నగా పొడుగ్గా వచ్చి, అంటే మనకి సిటీస్లో ఇంత పెద్ద పెద్ద బాత్రూమ్స్ ఉండవు కదండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా. ఇక్కడ అంటే రాజమండ్రిలో అనమాట ఈ ఇల్లు మా రిలేటివ్స్ది. అక్కడ మనం ఇప్పుడు సిటీస్లో ఎంత బాగా చేస్తున్నారో వర్క్ అలా చేయించారనమాట. ఈ పాత ఇల్లులు దాదాపు ఓన్లీ సీలింగ్ ఒకటే ఉంది, గోడలు ఉన్నాయండి, మిగిలిందంతా మార్చేశారనమాట. ఇదిగోండి, ఇలా బయటకి బాల్కనీ ఉంది. బయట మళ్ళీ ఈ బెడ్రూమ్లోంచి బాల్కనీలోకి ఎంట్రన్స్ ఉందన్నమాట.
పూజ రూము, కిచెన్, హాలు. మళ్ళీ హాల్లోంచి ఇలా బయటకు రాగానే బయట ఒక వాష్రూమ్ ఉందండి. చుట్టూ కావాల్సినంత ప్లేస్ ఉంది చూడండి. ఇంకా పైన 2 ఫ్లోర్స్ ఉన్నాయండి. అవి ఇంకా చాలా బాగున్నాయి వర్క్. నేను అది అంటే ఇందులోనే అయితే లెంగ్దీ అయిపోతుంది అనేసి నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తానండి. ఇది నచ్చితే లైక్ చేయండి. పాతిల్లునే చాలా కొత్తగా మార్చేశారనమాట.